హాయ్ అండి, welcome to my channel Swapna recipe cooking channel Telugu. ఈరోజు మన వంట సింపుల్ అండ్ Tasty దొండకాయ రోటి పచ్చడి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దొండకాయ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మేము దొండకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పద్ధతి, తయారీ విధానం అయితే చెప్తాను. ఇదిగోండి, ఇక్కడైతే మనం దొండకాయ రోటి పచ్చడికి కావలసిన పదార్థాలు అయితే తీసుకున్నాము. ఫ్రెష్గా ఉండే దొండకాయలు ఇరవై తీసుకున్నాము. మూడు టమోటాలు తీసుకున్నాము. కారానికి తగినన్ని పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ దొండకాయలు టమోటాలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. తయారీ విధానం చూద్దాము. కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మొదట పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. పచ్చిమిర్చి డైరెక్ట్గా మనం ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి. మూత పెట్టేసి చిన్న మంట పెట్టి పచ్చిమిర్చి అయితే మగ్గించుకోవాలి. ఈ మాత్రం పచ్చిమిర్చి మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి మగ్గాయి. వీటిని తీసి వేరొక ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. అదే కడాయిలో దొండకాయ ముక్కలు కూడా వేసి కాస్త వేగనిచ్చి ఈ దొండకాయ ముక్కలు కూడా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఒకసారి అయితే బాగా కలిపి చిన్న మంట పెట్టేసి మూత పెట్టి ఈ దొండకాయ ముక్కలు కూడా మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ దొండకాయ ముక్కలు మగ్గాయి. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ దొండకాయ ముక్కలను కూడా తీసి వేరొక ప్లేట్లో పక్కన పెట్టి పెట్టుకుందాము. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ దొండకాయ రోటి పచ్చడి. అదే కడాయిలో సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు కూడా వేసి ఒకసారి అయితే బాగా కలిపి టమోటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టేసి చిన్న మంట పెట్టి ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయితే మగ్గించుకోవాలి. ఎంత మెత్తగా టమాటా ముక్కలు మగ్గితే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే టమాటా ముక్కలు మగ్గాయి. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. వీటిని కూడా వేరొక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. అన్నీ మగ్గించుకున్నాము. ఇప్పుడైతే పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. మొదట రోట్లో పచ్చిమిర్చి వేసుకొని బాగా మెత్తగా దంచాలి. చాలా సూపర్గా ఉంటుంది. మిక్సీలో కూడా చేసుకోవచ్చు. మిక్సీలో కంటే రోట్లో చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అయితే బాగా మెత్తగా దంచుకోవాలి పచ్చిమిర్చిని. ఈ విధంగా అయితే నూరాలన్నమాట. చాలా సూపర్ పచ్చడి తయారీ విధానం చూస్తున్నాము. దొండకాయ రోటి పచ్చడి. పచ్చిమిర్చి మెదిగిన తర్వాత మగ్గించుకున్న దొండకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ పాయింట్స్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ దొండకాయ ముక్కలు కూడా కాస్త దంచి ఈ విధంగా అయితే నూరాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. రోటి పచ్చడికి మించింది ఏమీ లేదు. దొండకాయ కాస్త నలిగిన తర్వాత మగ్గించుకున్న టమాటా గుజ్జు కూడా ఇందులో వేసేసి బాగా అయితే నూరాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి దొండకాయ రోటి పచ్చడి.
దండి ఈ విధంగా అయితే బాగా మెత్తగా నూరాలన్నమాట. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి కాస్త దంచి ఈ విధంగా అయితే నూరాలన్నమాట. ఇలా నూరడం వల్ల పచ్చడి బాగా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో ఐదారు వెల్లుల్లి రేకలు వేసి కచ్చాపచ్చా దంచిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఆనియన్ వేస్తే చాలా టేస్టీ ఉంటుంది. ఆనియన్ కూడా కాస్త కచ్చాపచ్చా దంచుకోవాలి. చాలా సూపర్ పచ్చడి, దొండకాయ రోటి పచ్చడి తయారీ విధానం చూస్తున్నాము. ఇప్పుడు ఇందులో తగినంత కల్లుప్పు అయితే వేసుకోవాలి. సూపర్ పచ్చడి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దొండకాయ రోటి పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఒకసారి అయితే బాగా కలిపి ఇందులో ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు అయితే వేసుకుని ఒకసారి అయితే ఈ విధంగా నూరాలన్నమాట. ఈ విధంగా నూరడం వల్ల మనం వేసిన ఉప్పు పచ్చడి అంతటికి పడుతుందన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ దొండకాయ రోటి పచ్చడి తయారీ విధానం అయితే చూస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హై పాయింట్స్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పచ్చడి నలిగింది చూడండి ఎంత బాగా రెడీ అయిందో మన దొండకాయ రోటి పచ్చడి. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, దొండకాయ రోటి పచ్చడి చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కొన్ని పచ్చళ్ళు మిక్సీలో చేస్తే బాగుంటాయి, కొన్ని పచ్చళ్ళు రోట్లో చేస్తే బాగుంటుంది. దొండకాయ రోటి పచ్చడి అనేది రోట్లో చేస్తేనే చాలా టేస్ట్ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.